విద్యార్థి దశ నుంచి ఇప్పటివరకు తనకు ఓటమంటే తెలియదని బీజేపీ నేత etela rajender అంటున్నారు. ఇప్పుడు గజ్వేల్లో ఓటమితో తనలో ఇంకా కాస్త పెరిగిందని తెలిపారు. గజ్వేల్లో బీజేపీ కార్యకర్తలతో ఈటెల సమావేశమయ్యారు. గజ్వేల్లో తక్కువ సమయంలోనే మనం ఎక్కువ ఓట్లు సాధించామని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. డబ్బు మద్యం పంచి కేసీఆర్ గెలిచారని ఆరోపించారు. ఇక్కడ నైతికంగా బీజేపీనే గెలిచిందని వ్యాఖ్యానించారు. కేసీఆర్ ప్రజలను నమ్ముకున్న నాయకుడు కానే కాదన్నారు. గజ్వేల్లో స్థానిక నేతలను కొనుగోలు చేయడం ద్వారా ఆయన గెలిచారని విమర్శించారు.
వస్తుందని చెప్పి భావించారు. మేము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు, సమైక్య రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు మేము ఆంధ్ర ఎమ్మెల్యేలను చూసి మేము అనుకునేది, మీ దగ్గర మూడు కోట్లు ఖర్చు పెడతారట, నాలుగు కోట్లు ఖర్చు పెడతారట, కానీ మా కోట్ల గురించి తెలియదు మా వాళ్ళకి. మా వాళ్ళు లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి సత్తా ఉండదు, అయినా గెలిచి వస్తారని చెప్పి మేము మాట్లాడుకునేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ డబ్బులు, ఈ పైరవీలు, ఈ లంచగొండి తనాలు, ఈ అప్రసామిక పద్ధతులన్నీ కూడా అంతమవుతాయని చెప్పి మేము భావించినాము. కానీ కేసీఆర్ తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఏ గొప్ప సాంప్రదాయాన్ని అందిస్తా అని చెప్పిండో దానికి విరుద్ధమైన సాంప్రదాయాన్ని మనకు అందించిండు. అలా మొట్టమొదటిది మొట్టమొదటి సాంప్రదాయం ప్రజలు అసహించుకునే సాంప్రదాయం, ప్రజాస్వామికవాదులు ఈసరించుకునే సాంప్రదాయం, సొంత పార్టీ నాయకులే బయటికి వెళ్లకుండా వాళ్ళకు వెలగట్టి డబ్బులు ఇచ్చేటువంటి దుర్మార్గ పద్ధతికి ఒడిగట్టిండు కేసీఆర్. నాకు తెలిసి ప్రజాప్రతినిధి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ స్థాయి వరకు ప్రజల ప్రేమను పొందాలని చెప్పి కోరుకుంటారు. ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటారు. కానీ ఇక్కడ ఇక్కడ గెలిపిస్తే కేసీఆర్ తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో ఏ గ్రామానికి వెళ్ళలేదు, ఏ వర్గం ప్రజానికానికి కలవలేదు. చివరికి ఫామ్ హౌస్లో వారం వారం పదే పది రోజులు ఇక్కడ ఉన్నప్పటికి కూడా గేట్లు మూసుకున్నాడు తప్ప గేట్లు తెరిచి అయ్యో నాకు ఓట్లేసిన ప్రజానికంని మంచిగున్నారా చెడ్డగున్నారా కలుసుకునేటువంటి ప్రయత్నం కూడా ఆయన చేయలే. చరిత్రలో వింటాం మనం, చరిత్రలో రాజు కూడా అప్పుడప్పుడు మారువేషంలో ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేటువంటి సాంప్రదాయం ఉంటుందని చెప్పి మనం విన్నాం. కానీ ఆ రాజు కంటే